ఏపీలో స్క్రబ్ టైఫస్ కేసులు వణుకు పుట్టిస్తున్నాయా? అన్ని జిల్లాల్లో ఈ కేసులు నమోదయ్యాయా? సకాలంలో ట్రీట్మెంట్ తీసుకోకుంటే ఇబ్బందులు తప్పవా? రకరకాల సమస్యలకు దారితీస్తుందా? అవుననే అంటున్నారు వైద్య నిపుణులు. అసలు ఈ వ్యాధి ఎలా వస్తుంది? ఇంకాస్త డీటెయిల్స్లోకి వెళితే స్క్రబ్ టైఫస్ అనే పురుగు కుట్టడం వల్ల వచ్చేదే ఈ వ్యాధి. ఈ తరహా కేసులు రాష్ట్రమంతా వ్యాపిస్తున్నాయి. సోమవారం నాటికి ఆ తరహా కేసులు దాదాపు పదమూడు వందల పదిహేడుకు చేరినట్లు ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. దీని బారిన పడి విజయనగరానికి చెందిన ఓ మహిళ సోమవారం మృతి చెందడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. మృతురాలు చీపురుపల్లి మండలం మెట్టపల్లికి చెందిన రాజేశ్వరిగా గుర్తించారు. కొంతకాలంగా జ్వరంతో బాధపడుతున్న రాజేశ్వరి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళింది. స్క్రబ్ టైఫస్ వ్యాధి సోకిందని నిర్ధారించారు వైద్యులు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ పరిస్థితి విషమించడంతో మృతి చెందింది. స్క్రబ్ టైఫస్ జ్వరాలతో కాకినాడ జిల్లా వ్యాప్తంగా సుమారు నూట నలభై కేసులు పాజిటివ్ వచ్చినట్లు ఆ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి నరసింహనాయక్ తెలిపారు. నల్లి మాదిరిగా పోలి ఈ పురుగు ఉంటుందన్నారు. ఎక్కువగా అపరిశుభ్ర ప్రదేశాలు, మొక్కలు, నిల్వ నీరు ఉండే ప్రదేశాల్లో ఉంటుందన్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఇలాంటి కేసులు నమోదవుతున్న సమయంలో అన్ని ప్రభుత్వ ఆసుపత్రులు, పీహెచ్సీ సెంటర్లలో పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. చిత్తూరులో మూడు వందల డెబ్బై తొమ్మిది, కాకినాడలో నూట నలభై ఒకటి, విశాఖపట్నంలో నూట ఇరవై మూడు, వైఎస్ఆర్ కడపలో తొంభై నాలుగు, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరులో ఎనభై ఆరు, అనంతపురంలో అరవై ఎనిమిది, తిరుపతిలో అరవై నాలుగు నమోదయ్యాయి. విజయనగరంలో యాభై తొమ్మిది, కర్నూలులో నలభై రెండు, అనకాపల్లిలో నలభై ఒకటి, శ్రీకాకుళంలో ముప్పై నాలుగు, అన్నమయ్యలో ముప్పై రెండు, గుంటూరులో ముప్పై ఒకటి, నంద్యాలలో ముప్పై కేసులు నమోదైనట్లు వైద్య శాఖ తెలిపింది. సాధారణ యాంటీబయోటిక్స్తో వ్యాధి నయమవుతుందని, అస్వస్థతకు గురవ్వగానే నిర్లక్ష్యం చేయకుండా పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు వైద్య అధికారులు. జ్వరం, బాడీ పెయిన్స్, జలుబు లక్షణాలతో స్క్రబ్ టైఫస్ వ్యాధి లక్షణాలు తెలుస్తాయన్నారు. ఈ వ్యాధి ప్రమాదకరం కాదు, కానీ జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నారు వైద్యులు. అన్ని వయసుల వారికి ఈ వ్యాధి సోకుతుందని, జ్వరం వచ్చిన నాలుగు రోజుల తర్వాత ఒంటిపై నల్లటి మచ్చల్లాగా వస్తాయన్నారు. రూరల్ ప్రాంతాల్లో జ్వరం వచ్చిన వెంటనే పేషెంట్లను వైద్యులు నిత్యం చెక్ చేసి ట్రీట్మెంట్ చేయాలని చెబుతున్నారు Visakha K G H superintendent doctor Vani. సకాలంలో గుర్తించి వైద్యం చేయించుకుంటే శ్వాస సంబంధిత సమస్యలకు దారి తీయవచ్చని చెబుతున్నారు. మెదడు, వెన్నెముక ఇన్ఫెక్షన్లు, మూత్రపిండాల వైఫల్యానికి దారితీస్తుందని చెబుతున్నారు. ఈ కీటకాల తాకిడి ఆగస్టు నుంచి ఫిబ్రవరి మధ్య ఎక్కువగా ఉంటుందని చెబుతున్నారు. ఈ కాలంలో ఇన్ఫెక్షన్లు సోకే అవకాశం ఉందని చెబుతున్నారు. మనుషుల నుంచి మనుషులకు ఇన్ఫెక్షన్ సోకదని, కీటకం కాటుకు అస్వస్థకు గురవుతారని చెబుతున్నారు. ఫుల్ హ్యాండ్ షర్ట్, ప్యాంట్లు, కాలికి సాక్సులు, బూట్లు ధరించాలని చెబుతున్నారు. ఇళ్లల్లో పాత మంచాలు, పరుపులు దిండ్లలోకి చొరబడే అవకాశం ఉంది. వాటిని శుభ్రం చేశాకే వాడాలని చెబుతున్నారు. పిల్లలపై ఆ తరహా కేసులు ఎక్కువ ప్రభావం చూపనుందని అంటున్నారు. ఆటలాడే సమయంలో అప్రమత్తంగా ఉండాలని వైద్య నిపుణులు సూచనలు చేస్తున్నారు.